చందమామ రామాయణం పదకొండవ భాగం. వీధిలో పౌరులందరూ దైన్యంతో నిలబడి చూస్తున్నారు. కొందరు రథం వెనక పరిగెత్తుతున్నారు, కొందరు రథం పక్కన పట్టుకుని వేళ్లాడుతున్నారు, కొందరు రథానికి ఎదురుగా వచ్చి సుమంత్రుణ్ణి బతిమాలారు. మళ్లీ ఎప్పటికి చూస్తామో, కాసేపు చూడనియ్యి, రథం మెల్లిగా తోలు బాబు. ఉన్నట్టుండి దశరథుడు నేను రాముణ్ణి చూడాలి అంటూ తన ఇంటి నుంచి బయటికి వచ్చి వీధిన పడ్డాడు. ఆయనతో బాటు ఆయన భార్యలు కూడా వీధి వెంట పరిగెత్తసాగారు. సుమంత్రుడా, రథం కాస్త ఆపు అని కేక పెట్టాడు దశరథుడు. ఆయన కొంత దూరం పరిగెత్తి పడిపోయాడు. వెనక్కు తిరిగి చూస్తున్న రాముడికి దృశ్యం దుర్భరమైంది. అతడు సుమంత్రుడితో ఇలా అన్నాడు, రథం వేగంగా తోలు, ఈ దుఃఖాన్ని ఎంతసేపు చూడగలను? ఎలా చూడటం? అంతగా మహారాజు అడిగితే జనం చేసే గోలలో ఆయన కేక వినిపించలేదని బొంకు. రాముడు రథాన్ని వెన్నంటి వచ్చేవారి వద్ద సెలవు పుచ్చుకున్నాడు. అంతట సుమంత్రుడు గుర్రాన్ని వడిగా తోలాడు. దశరథుడితో మంత్రులు ఇలా చెప్పారు, మహారాజా, వాళ్లు త్వరగా రావాలనుకున్నట్టయితే వారిని ఎక్కువ దూరం సాగనంపకూడదు. దశరథుడు శరీరమంతా చెమటలు దిగగారుతూ భార్యలతో సహా అక్కడే నిలబడి క్రమంగా దూరమైపోతున్న రథాన్ని చూశాడు. రాముడు వనవాసానికి బయలుదేరి వెళ్లిపోవటంతో దశరథుడి అంతఃపురం రోదన ధ్వనులతో నిండిపోయింది. దానితోబాటే అయోధ్యానగరమంతా పాడుపడినట్టయిపోయింది. ఎక్కడి పనులక్కడ ఆగిపోయాయి. జనులంతా ఏదో ఉపద్రవం జరిగిపోయినట్టుగా విస్తుపోయారు. రాముడి వెనుక కొంత దూరం వెళ్లి దారిలో పడిపోయిన దశరథుణ్ణి కౌసల్య, కైకేయి చెరొక రెక్కా పట్టుకుని నిలబెట్టారు. దశరథుడు కైకేయితో ఇలా అన్నాడు, నన్నంటకు, నేను నీ భర్తను కాను, నిన్ను విడిచిపెట్టేశాను. నీ కొడుకు నాకు తిలోదకాలిస్తే అవి నాకు ముట్టవు. ఆయన రాముడి కోసం ఇంకా ఏడుస్తూ కౌసల్య ఇంటికి వచ్చేశాడు. ఆ రాత్రి రాముడి కోసం విలపించే కౌసల్య దశరథులను సుమిత్ర తగిన విధంగా ఊరడించింది. ఈ లోపల సీతారామ లక్ష్మణులు ఎక్కిన రథం సూర్యాస్తమయ వేళకు తమసా నదీ తీరం చేరింది. పురజనులు అక్కడిదాకా రథాన్ని వెంబడించి వచ్చారు. వారు రాముణ్ణి అరణ్యవాసం వెళ్లవద్దని నిర్బంధం చేయసాగారు. రాముడు ఎన్ని చెప్పినా వారు వినిపించుకోలేదు. సుమంత్రుడు గుర్రాలను విప్పి కడిగి నీరు తాగించి నది ఒడ్డున తిరగనిచ్చి తరవాత కట్టివేసి మేత పెట్టాడు. సుమంత్రుడు లక్ష్మణుడు తయారు చేసిన ఆకుల పక్క మీద రాముడు సీత నిద్రపోయారు. సుమంత్రుడు లక్ష్మణుడు రాత్రి అంతా కబుర్లతో గడిపారు. రాముణ్ణి వెంబడించి వచ్చిన పౌరులు కూడా నది ఒడ్డునే నడుములు వాల్చి నిద్రపోయారు. తెల్లవారుతూండగా రాముడు లేచి ఇళ్లు వాకిళ్లు విడిచిపెట్టి చెట్ల కింద నిద్రపోతున్న పౌరులను చూసి లక్ష్మణుడితో ఇలా అన్నాడు, వీరంతా లేవకముందే మనం రథమెక్కి సాగిపోవటం మంచిది. లేకపోతే వీరు మనని వదలరు, మనతో పాటే వచ్చేస్తారు. సుమంత్రుడు రథం సిద్ధం చేసి తెచ్చాడు. రాముడు సుమంత్రుడితో ఇలా అన్నాడు, రథాన్ని అన్ని వైపులా తిప్పి తీసుకురా, అప్పుడు జనం మనం వెళ్లిన జాడ తెలుసుకోలేకపోతారు. సుమంత్రుడు రథాన్ని అలాగే తిప్పి తెచ్చాడు. సీతారామ లక్ష్మణులు దానిపై ఎక్కి కూచున్నారు. ఉత్తరంగా బయలుదేరారు. తెల్లవారి జనం నిద్రలేచి చూస్తే రథం లేదు. సీతారామ లక్ష్మణులు లేరు. తమను వంచించిన నిద్రను, దైవాన్ని తిట్టుకుంటూ వారు అయోధ్యకు తిరిగి వెళ్లారు. తెల్లవారే సరికి రాముడి రథం చాలా దూరం వెళ్లిపోయింది. అది దక్షిణ కోసల దేశాన్ని గడచి కోసలకు దక్షిణంగా ప్రవహించే గంగానదిని చేరవచ్చింది. గంగానది సమీపాన శృంగిబేరపురమనే చోట సుమంత్రుడు ఒక పెద్ద గార చెట్టు కింద రథాన్ని నిలిపి గుర్రాలను విప్పి వాటికి మేత పెట్టాడు. సీతారామ లక్ష్మణులు చెట్టు కింద కూర్చున్నారు. ఇంతలో రాముడికి మంచి స్నేహితుడైన గుహుడనే బోయరాజు రాముడి రాక గురించి తెలిసి తన మంత్రులతోనూ కులపెద్దలతోనూ వచ్చాడు. అతన్ని దూరాన చూస్తూనే రాముడు లక్ష్మణుడితో కలిసి ఎదురు వెళ్లి గుహుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. గుహుడు విచారంతో ఇలా అన్నాడు, రామ, ఇదే అయోధ్య అనుకో, నీవు అతిథిగా రావటం నా అదృష్టం. తర్వాత గుహుడు రాముడికి, లక్ష్మణుడికి, సీతకు మంచి భోజనం సిద్ధం చేయించాడు. అతడు ఇలా అన్నాడు, రామ, నీకు ఏ లోపము జరగదు, ఈ రాజ్యాన్ని నీవే ఏలుతూ ఉండిపో. రాముడు అతన్ని గాఢంగా ఆలింగనం చేసుకుని ఇలా అన్నాడు, గుహ, నా కోసం కాలినడకన వచ్చావు, అంతకన్నా ఇంకేం కావాలి? నీ రాజ్యం నీవే ఏలుకో, నేను నారబట్టలు ధరించి అరణ్యవాసం చెయ్యక తప్పదు. ఆ రాత్రి రాముడు, సీత ఆ గార చెట్టు కిందనే పడుకుని నిద్రపోయారు. వారికి రక్షగా మేలుకుని ఉన్న లక్ష్మణుడితో గుహుడు ఇలా అన్నాడు, నాయన, నీవు కూడా పడుకుని విశ్రాంతి తీసుకో, తెల్లవార్లు మీకు మేము కాపు ఉంటాంలే, అరణ్యంలో ఉండే మాకిది పరిపాటే. కాని లక్ష్మణుడు అలా చేయలేదు. గుహుడితో తెల్లవార్లు మేలుకుని కూచుని జరిగిన దాన్ని గురించి, జరగబోయేదాన్ని గురించి మాట్లాడాడు. అంతా విని గుహుడు చాలా దిగులు పడ్డాడు. ఆ రాత్రి గడిచి మర్నాడుదయం రాముడు కోయిల కూతలకు, నెమళ్ల కూతలకు మేల్కొన్నాడు. అతను లక్ష్మణుడితో ఇలా అన్నాడు, సూర్యోదయం అవుతున్నది, మనం గంగానది దాటి వెళ్లిపోదాం. లక్ష్మణుడు వెళ్లి బోయరాజైన గుహుణ్ణి, సారథి అయిన సుమంత్రుడణ్ణి పిలుచుకు వచ్చాడు. రాముడు గుహుడితో తాము గంగానది దాటాలని చెప్పాడు. గుహుడు తన మనుషులను పంపి గంగ దాటటానికి మంచి పడవను, నావికుణ్ణి సిద్ధం చెయ్యమన్నాడు. రాముడు సుమంత్రుడితో ఇలా అన్నాడు, సారథి, నీవిక నగరానికి తిరిగి వెళ్ళు. మా తండ్రిగారితోనూ తల్లులతోనూ మా క్షేమం గురించి తెలిపి పద్నాలుగేళ్లు తీరగానే తిరిగి వస్తామని చెప్పు. తర్వాత భరతుణ్ణి మేనమామ ఇంటి నుంచి తీసుకువచ్చి రాజ్యాభిషేకం చేయించు. సుమంత్రుడు ఇలా అన్నాడు, రామ, రణరంగంలో యోధుడు పడిపోగా సారథి ఉత్త రథాన్ని తీసుకుపోయినట్టుగా మీరు ముగ్గురూ ఎక్కి వచ్చిన రథాన్ని ఖాళీగా అయోధ్యకు తీసుకుపోతే ప్రజల గుండెలు పగలవా? ఉత్త రథంతో తిరిగి వెళ్లి మీ తల్లులకు నా మొహం ఎలా చూపించను? నేను కూడా ఈ పద్నాలుగేళ్లు మీ వెంటనే ఉండి మీకు వనమృగాలను వేటాడి పెడుతూ ఉంటాను. రాముడు ఇలా అన్నాడు, అలా కాదు సారథి, నీవిక్కడే ఉండిపోతే మేము అరణ్యానికి వెళ్ళినట్టు, కైకేయికి తమ ఆజ్ఞ పాలించినట్టు తండ్రిగారికి ఎలా తెలుస్తుంది? కనుక నీవు తిరిగి వెళ్లి తీరాలి. తర్వాత రాముడి కోరికపై గుహుడు మర్రిపాలు తెచ్చాడు. తానితో రామలక్ష్మణులిద్దరూ మునులలాగా జడలు కట్టుకున్నారు. లక్ష్మణుడు సీతను ముందుగా పడవలోకి ఎక్కించి తర్వాత తాను కూడా ఎక్కాడు. రాముడు గుహుడికి వీడ్కోలు చెప్పి ఆఖరున పడవలో ఎక్కి కూచున్నాడు. గుహుడి బంధువులు తెడ్లు వేసి పడవను గంగకు అడ్డంగా నడిపారు. పడవ నడి ప్రవాహంలో ఉండగా సీత గంగకు నమస్కరించి ఇలా అన్నది, గంగాదేవి, పద్నాలుగేళ్ల అనంతరం మేము క్షేమంగా తిరిగి వచ్చేటప్పుడు బ్రాహ్మణులకు లక్ష గోవులు, వస్త్రాలు దానం చేస్తాను, అన్నదానం చేస్తాను. నీకు మాంసంతో వండిన అన్నము, వెయ్యి కుండల మద్యము నైవేద్యం పెడతాను. నీ గట్టున ఉండే అన్ని దేవాలయాలకు మొక్కుతాను. మేము సుఖంగా తిరిగి వచ్చేటట్టు అనుగ్రహించు. త్వరలోనే పడవ గంగ యొక్క దక్షిణపు గట్టు చేరింది. సీతా రామ లక్ష్మణులు వత్సదేశంలో అడుగుపెట్టి కాలినడకన బయలుదేరారు. ముందు లక్ష్మణుడు, అతని వెనక సీత, సీత వెనకగా రాముడు. ఈ విధంగా వారు నడక సాగించారు. గంగ ఉత్తరపు గట్టున నిలబడి ఉన్న సుమంత్రుడు వారు కనపడకుండా వెళ్లినదాకా చూసి కంటతడి పెట్టుకున్నాడు. రామలక్ష్మణులు ఆ రోజు ఒక పందిని, ఒక మనుబోతును, రెండు దుప్పులను చంపి వాటి మాంసం తిని ఆకలి తీర్చుకుని ఆ రాత్రికి ఒక చెట్టు కింద చేరారు. తన స్థితి తలుచుకుని రాముడు వశం తప్పి మాట్లాడసాగాడు. అదే అరణ్యవాసానికి మొదటి రాత్రి. ఇక నుంచి సుమంత్రుడు కూడా తోడుండడు. నిద్రపోకుండా మేలుకుని ఉండి తాను, లక్ష్మణుడు, సీతను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడు దశరథుడు పుట్టెడు దిగులుతో పడుకుని ఉంటాడు. కైకేయికి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. దుర్మార్గురాలు భరతుడి కోసం ముసలిరాజును చంపేయదుగదా. ధర్మార్థ కామాలలో కామమే బలమైనదిలాగుంది. కాకపోతే తన వంటి ఇష్టుడైన కొడుకును ఏ తండ్రి అయినా అడవికి తోలేస్తాడా? భరతుడు హాయిగా సుఖంగా రాజ్యమేలుతాడు గదా. అసలు ఈ కైకేయి దాపరించింది దశరథుడి కీడుకు, తనను అడవికి పంపటానికీను. నీచురాలు అమ్మ ఏ జన్మలోనో తల్లి కొడుకులకు ఎడబాటు కలిగించి ఉంటుంది. తాను తలుచుకుంటే ఒక అయోధ్య ఏమిటి, భూమండలమంతా జయించగలడు. తండ్రి మాటకు లోబడి ధర్మం కోసం పట్టాభిషేకం మానుకున్నాడు గాని రాముడికి నిద్ర రాలేదు. అతను కన్నీరు కారుస్తూ ఇదే ధోరణిలో మాట్లాడుకుపోతూ ఉండటం చూసి లక్ష్మణుడు అతన్ని ఊరడించాడు. ఆ మాటలతో రాముడి మనసు కాస్త స్థిమితపడి వనవాస దీక్ష అతనిలో దృఢపడింది. పక్కనే ఒక మర్రి చెట్టు కింద లక్ష్మణుడు ఆకులు పరిచి పక్క సిద్ధం చేశాడు. సీతారాములు ఆ రాత్రికి ఆ పక్క పైన పడుకున్నారు. తెల్లవారుతూనే ముగ్గురూ లేచి గంగాయమున సంగమమైన ప్రయాగ కేసి నడిచారు. అక్కడ భరద్వాజముని ఆశ్రమం ఉన్నది. వారు ఆశ్రమం చేరేసరికి సూర్యాస్తమయమైంది. రాముడు భరద్వాజుడితో క్లుప్తంగా తన కథ చెప్పుకున్నాడు. భరద్వాజుడు ఇలా అన్నాడు. అవును, నీ తండ్రి నిన్ను అకారణంగా అడవులకు పంపాడని విన్నాను. నీవిక్కడికి వచ్చావు గనక నిన్ను చూడగలిగాను. ఈ ఆశ్రమంలోనే ఒక పర్ణశాల వేసుకుని పద్నాలుగేళ్లు ఇక్కడే ఉండిపోవచ్చు. ఇక్కడ నీకు సుఖంగా ఉంటుంది. ఈ ప్రదేశం కూడా చాలా పవిత్రమైనది. దానికి రాముడు ఇలా అన్నాడు. మునీంద్ర, మేమీ ఆశ్రమంలో ఉన్నామని తెలిస్తే మా ప్రజలు నన్ను చూసిపోవటానికి సులువుగా వస్తూ పోతూ ఉంటారు. అందుచేత ఇంకా దూరంగా మాకు వాసయోగ్యమైన ప్రదేశం ఉంటే చెప్పండి. సీత తండ్రి ఇంట ఎంతో సుఖంగా పెరిగినది. ఆమెకు చూడముచ్చటగా ఉండే చోటు చెప్పారంటే అక్కడే ఆశ్రమం నిర్మించుకుని ఉండిపోతాము. భరద్వాజుడు ఇలా అన్నాడు. ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే ఇక్కడికి పదికోసుల దూరాన చిత్రకూటమనే కొండ ఉన్నది. అది చాలా రమ్యమైన ప్రదేశం. ఆ పర్వతం మీద కొండముచ్చులు, కోతులు, ఎలుగుబంట్లు ఉంటాయి. కొన్ని వేల ఏళ్లుగా ఋషులు అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకోవచ్చు. చందమామ రామాయణం పదకొండవ భాగం సంపూర్ణం. ప్రస్తుతానికి స్వస్తి.